ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ మతాల లక్షణములను వివరించుచున్నారు. నాయన శిష్య, పరిపూర్ణ మెరుకలెట్టివో గురుముఖమున రెంటిని లెస్స గురుతెరుగకన్ సరిపుచ్చుకొన్న మృషయని పరిశుద్ధపు బోధ ఇది పాటించి కన్నారా. శివరాముల పద్ధతి ఇదేరా. నరులు కొందరు బల్కీరెరుగాను మృంగి, నరులు కొందరు బల్కీరెరుగాను మృంగి పరిపూర్ణమయ్యేమం చెరుగాక చెడ్డుటకై పాటించి కన్నర. శివరాముల పద్ధతి ఇదేరా. నాయన శిష్య, ఈ అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క నిజస్థితిని మూలము లేక ఏ తోసుసున్న ఎరుక యొక్క లేమిని సద్గురు స్వామి వలన సాంగోపాంగముగా తెలుసుకొని స్వతసిద్ధముగా నిండియున్న బట్టబయలుండ చూసి మూలము లేక ఏ తోసుసున్న ఎరుక లేదని తెలిపెటి ఈ అచల బోధయే పరిశుద్ధమైన బోధయని తెలుసుకొనుము. శ్రీ శివరామదీక్షితుల వారి పద్ధతి ఇదే అని గ్రహింపుము. కొందరు బూటక కొందరు బూటక ప్రజలు నిజస్థితి తెలియక ఎరుక యొక్క శూన్యస్థితియే పరిపూర్ణమని పలుకుచూ ఉందురు. ఇట్లు చెప్పుట వలన వారు తప్పక జనన మరణ సంసారమునందే పుట్టుచూ గిట్టుచూ తిరుగాడుచూ ఉంటారు. ఆయన శిష్య, ఈ అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క నిజస్థితిని మూలము లేక తోచుచున్న ఎరుక యొక్క లేమిని సద్గురు స్వామి వలన సాంగోపాంగముగా తెలుసుకొని స్వతసిద్ధముగా నిండియున్న బట్టబయలులో ఉండచూసి మూలము లేక ఏ తోచుచున్న ఎరుక లేదని తెలిపెడి ఈ అచల బోధయే పరిశుద్ధమైన బోధ. ఏదైతే ఈ అచల పరిపూర్ణము యొక్క నిజస్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితిని ఈ మూలమంటూ లేకుండా గుర్తెరుగుతూ ఉండ ఏ జ్ఞానస్వరూపమైన ఎరుకైతే ఉన్నదో ఆ ఎరుక యొక్క స్థితిని, ఈ ఎరుక యొక్క లేమిని, ఆ స్వతసిద్ధముగా ఉండయున్న బట్టబయలు యొక్క నిజస్థితిని, ఈ రెండింటిని ఎవరైతే సద్గురు మూర్తి యొక్క స్వరూపము ఏ గురుస్వరూపమైతే ఉన్నదో వారి వలన సంపూర్ణంగా అంటే సాంగోపాంగంగా తెలుసుకొని స్వతసిద్ధముగా నిండి ఉన్న వట్టబయలును ఉండజూసి ఈ మూలము లేక ఏ తోచుతున్న ఎరుకు లేదని తెలిపెడి ఈ అచల బోధయే పరిశుద్ధమైన బోధ. ఈ రెండింటినీ సంపూర్ణంగా తెలుసుకున్న ఏ పెద్దలు గురువులు మహాత్ములైతే ఉన్నారో వారి వలన ఈ అచల పరిపూర్ణాన్ని తెలుసుకొని తర్వాత ఈ అచల పరిపూర్ణాన్ని కూడా గుర్తెరిగే యొక్క ఎరుక యొక్క నిజస్థితిని లేదు అని తెలుసుకొని ఈ రెండింటినీ ఇది లేదని తెలుసుకున్న ఎరుక ఏదైతే ఉన్నదో ఆ ఎరుక, ఈ అచల పరిపూర్ణము ఉన్నది అని తెలుసుకున్న ఎరుక ఏదైతే ఉన్నదో ఈ రెండింటినీ తెలుసుకున్న ఎరుక అది గురుముహత అంటే గురు సూచన ద్వారా ఆ ఎరుకని ఎవరైతే విడిపించుకోగలుగుతారో వాళ్లే వాస్తవమైన జనన మరణ స్థితిలో నుంచి తప్పించుకున్న వారవుతారు.
కాబట్టి ఇక్కడ ఇదే శివరామ దీక్షితుల వారి పద్ధతి. ఈ అచల సంప్రదాయ విధానములో ఎవరైతే పెద్దవాళ్ళుండారో ఈ శివరామ దీక్షితుల వారి యొక్క ద్వారానే ఈ అచల సంప్రదాయం అనేది అంతకుముందు ఉన్నప్పటికీ కూడా ఈ శివరామ దీక్షితులు వారు కాణించే ఇది వెలుగులోకి అంటే ఎక్కువగా ప్రచారంలోకి రావటం అనేది జరిగిందన్నమాట. అంతకు ఈ అచలమనేది ఎప్పటి నుంచో ఉండప్పటికీ కూడా ఈ శివరామ దీక్షితుల వారు వచ్చిన కాడి నుంచి వారి యొక్క ఆ ప్రబోధం ద్వారా వారి యొక్క అనుభవం ద్వారా ఎక్కువ ప్రచారంలోకి రావటం అనేది జరిగింది. కాబట్టి వారి యొక్క పద్ధతి ఇదియే. ఏ స్వరూపమైతే అచల పరిపూర్ణ స్వరూపమున్నదో ఆ స్వరూపమే తప్ప రెండవది లేనే లేనిది. రెండవది ఏదైనా ఉన్నది అంటే అది ఎరుక యొక్క స్వాభావికమే. ఆ ఎరుక యొక్క స్వాభావికము కూడా ఈ అచల పరిపూర్ణాన్ని తెలుసుకొని ఆ తెలుసుకున్న ఎరుకను కూడా ఎవరైతే తీసి వేసుకోగలుగుతారో, దాన్ని లేకుండా లేదు అని నిశ్చయించి లేకుండా చేసుకోగలుగుతారో వాళ్ళే అచల పరిపూర్ణులు అని అది తెలిసిన మహనీయులు పెద్దల ద్వారా సంపూర్ణంగా సాంగోపాంగంగా తెలుసుకొని వారి సూచన ద్వారా గుర్తెరిగి ఏ శిష్యుడైతే ఉంటాడో ఆ శిష్యుడు అటువంటి అచల స్థితిని పొందినప్పుడే ఇక్కడ ఈ జనన మరణాలనే స్థితిలో నుంచి తప్పించుకోవటం అనేది జరుగుద్ది. అయితే ఇక్కడ మనం మరి ఈ లోకములో ఈ దైవ మార్గాన ఇక్కడ దేవుడు ఎవరు అంటే ఇక్కడ స్పష్టంగా తెలియజేయటం జరిగింది. ఎవరయ్యా దేవుడు అంటే ఏ అచలం యొక్క స్థితి అయితే ఉన్నదో, ఏ బట్టబయలైన స్వరూపమైతే ఉన్నదో ఆ బట్టబయలైన అచల పరబ్రహ్మము యొక్క రూపకమే ఇక్కడ దేవుడు. ఎప్పుడైతే మరి ఆ ఆ దేవుడి యొక్క స్థితిలోకి ఎవరైతే మారిపోతారో వాళ్ళే ఇక్కడ ఈ జనన మరణాల నుంచి తప్పించుకోవటం జరుగుద్ది. మరి మనం ఇక్కడ లోకములో ప్రతి ఒక్కరము కూడా అనేక మంది భగవంతుడంటే అనేక రకాలుగా ఒక రూపకానికి, ఒక నామం ఉన్నదానికి, ఒక రూపకానికి, ఒక విగ్రహానికి, ఒక అనేక రకాలుగా ఇక్కడ మరి మనం పూజలు చేయటం కానీ ఇక్కడ ప్రార్థించటం కానీ, ఇక్కడ నమస్కరించటం కానీ, ఇక్కడ వాళ్ళ మార్గమే గొప్పది, మా మార్గమే గొప్పది అని ఈ తీరుగా వాదులాటతో కూడుకొని ఈ భగవంతుని యొక్క మార్గములో అనేక రకాలుగా మనకి కనపడుతూ ఉన్నాయి కదా. మరి ఈ మార్గాలు ఇన్ని రకాలుగా కనపడుతున్నాయి, ఉన్నది యొక్క పట్టబయలైన అచలం తప్ప రెండవది లేదు అని ఇక్కడ మనకు సెలవిచ్చుతూ ఉన్నారే. మరి ఈ లోకంలో అనేక రకాలుగా మనకే గోచరమవుతూ ఉన్నాయి, ఏది నిజమని మనకి సందిగ్ధం రావచ్చు. ఎన్ని రకాలో కూడా మనం దాన్ని చిన్న ఉపమానం ద్వారా మనం ఎన్ని రకాలు కూడా మనం దాన్ని ఉదహరించుకోవచ్చు. ఒక చెట్టుకి కాయలు, పువ్వులు, కొమ్మలు, ఆకులు, రేకులు, మొదలు, వేళ్ళు ఏ విధంగా ఉండి ఈ మొత్తం కలిసి ఒకే చెట్టు యొక్క ఆధారంతో ఎన్ని రకాలుగా ఏ విధంగా కనపడుతూ ఉన్నాయో అదేవిధంగా ఈ లోకములో కనపడే అన్ని రకాలు కూడా ఒకే ఒక పరమాత్మ యొక్క స్థితిలో నుంచే అనేక రకాలుగా ఈ గోచరించటం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. అయితే ఎవరు ఏ విధానాన్ని నమ్ముకుంటారో ఆ విధానం ద్వారా ఇక్కడ వాస్తవమైన పరమాత్మ స్థితికి చేరుకోవచ్చు. వారి వారి భక్తి ఏదైతే ఉందో వారి భక్తి యొక్క విధానంతో, భగవంతుని మీద భక్తితోటి ఆ మార్గాన మనం చేరుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మా ఉన్నది ఒకే చెట్టు, అంటే ఏమి చెట్టు అది? అచల పరిపూర్ణమనే చెట్టు. అక్కడ సహజ సిద్ధముగా ఉన్నది. ఆ సహజ సిద్ధములో నుంచి కల్పింపబడ్డ ఏదైతే ఉన్నదో అది లేదు అనే నిశ్చయం చేసుకుంటే ఇక ఉన్నదాన్ని ఎవరు తీసివేసేదానికి లేదనేదానికి, ఉన్నదో లేదు అని అనుమానించేదానికి లేకుండా సర్వవ్యాపకంగా సహజ సిద్ధముగా ఉన్న స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క అచల బ్రహ్మము యొక్క స్థితి. మరి అట్లానే దీనికి కొమ్మలు, ఆకులు, పువ్వులు, రేకులు ఇవన్నీ కూడా ఎన్ని రకాలుగా ఎక్కడి నుంచి గోచరమవుతూ ఉన్నాయి అంటే ఈ ఎరుక యొక్క స్వాభావికంతో ఎరుక లేకనే ఉన్నట్టుగా కల్పింపబడి ఇన్ని రకాలుగా తయారు చేసుకున్న యొక్క ఎరుక లక్షణాలే ఇవన్నీ కూడా ఈ మతాల వారిగా ఎన్ని రకాలుగా దేవుణ్ణని కల్పించుకోవటం. అయితే అది అవసరమో లేదా, వాటిని మనం మరి పూజించకూడదా అని మనకు చాలామందికి అనుమానం రావచ్చు. అయితే మొట్టమొదట మనకి లోక వ్యవహారములో ప్రయాణం చేసే మన మనస్సు ఏదైతే ఉన్నదో ఈ లోక వ్యవహారములో ప్రయాణం చేసే కన్నా భగవంతుడు అంటూ ఒకడున్నాడు. ఆ భగవంతుడు ఉంటే ఆ భగవంతుడికి మనం పూజ చేయటము, లేకపోతే ధ్యానించటము, జపించటము అని ఆ కొద్ది మాత్రం భక్తి అయినా సరే వాస్తవమైన మనకే దైవ మార్గానికి ఉపహరించేదానికి సహాయపడేదానికి తయారవుద్ది అన్నమాట. అందువల్ల మనకి ఇన్ని రకాల భగవంతుని యొక్క పూజలు పునస్కారాలు అనేక రకాల వేల రకాలుగా ఉండయి అన్నీ కూడా. వేల మతాలు కానీ వేల రకాలుగా ఉండయి. కానీ ఇవన్నీ కూడా చివరికి నదీనాం సాగరము అన్నట్టు వాస్తవమైన చివరికి ఈ అచల పరిపూర్ణాన్ని చేరుకుంటే ఈ మొత్తం కూడా ఏది ఒకటి కూడా మిగలకుండా పోవటం అనేది జరుగుద్దన్నమాట. అందాక ఈ గుర్తెరిగే జ్ఞానంతో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఈ లోకంలోనూ. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరము కూడా సంశయము అంటూ లేకుండా సంశయరహితం అయ్యే యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ అచల పరిపూర్ణం యొక్క స్థితి. ఇది మన ఈ దేహంలోనే మనం మూడు కాలాలనే కానీ మనం కానీ గట్టిగా కానీ ఇక్కడ విమర్శించుకున్నట్లయితే ఆ సాధనే మనకే వాస్తవమైన స్థితికి చేరుకోగలదు. ఏమిటిది ఆ మూడు సాధనలు అంటే? మూడు అంటే మనకి ఈ ఏదైతే ఉందో మనకి ఆ ముందు మనకి రాబోయే యొక్క కాలం ఏదైతే ఉందో దానిని మనకి రాబోయే కాలాన్నించి మన మనస్సు నిరంతరము వర్ణన చేసి దానికి సంబంధించిన విధానాన్ని తోడు చేసుకోవటం ఏదైతే ఉందో అది ఫ్యూచరు అంటాం. అంటే భూత భవిష్యత్తు కాలము అంటాం. ఇక రెండవది ఈ భూతకాలము ఏదైతే ఉన్నదో ఇది మొత్తం జరిగిపోయిన విషయాల్ని నిరంతరం చింతన చేయటం ఏదైతే ఉన్నదో దాన్ని భూతకాలము అంటాం. ఈ భూతకాలము కానీ ఈ భవిష్యత్తు కాలము కానీ ఇక్కడ ఈ వర్తమాన కాలము ఏదైతే ఉన్నదో ఈ వర్తమాన కాలం అనేది ప్రజెంటులో వర్తమానము నుంచే మనం ఈ భూతకాలానికి ఏమేమి జరిగినాయో ఈ మొత్తం ఎటువంటి కర్మ అనేది మనం చేస్తూ ఉంటాము.
అయితే అదేవిధంగా ఈ భవిష్యత్తు ఏదైతే ఉందో, ఈ భవిష్యత్తులో వేసే ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రణాళికలు మొత్తం కూడా ఈ వర్తమానం దగ్గర నుంచే చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఒక్క క్షణకాలం ఇక్కడి వర్తమానం అనేది ఈ వర్తమానంలో ఎటువంటి పని లేదు. ఎందుకు అంటే ఈ వర్తమానంలో ఆగి ఉండకాడి నుంచి ఇక్కడే వర్తమానం అనేది ఎప్పుడు ఖాళీగానే ఉన్నదన్నమాట. ఎప్పుడు కర్మ అంటూ ఇక్కడ ఏమీ లేదు. అయితే కర్మ ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది? ఏదైతే భవిష్యత్తును గురించి మనం కదలిక అనేది మనసు జరుగుతూ ఉన్నదో ఆ భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు ఏవైతే వేయండో ఈ కర్మగా మనకు తయారవుతూ ఉండయి. అదేవిధంగా ఈ భూతకాలానికి సంబంధించిన జరిగిపోయిన ఏవైతే ఉండయో దానికి సంబంధించిన కర్మ తయారవుతూ ఉన్నాయి. ఎక్కడికొచ్చి ఆగుతూ ఉన్నాయి అంటే వర్తమానం కాడకొచ్చి ఆగుతూ ఉన్నది. ఈ వర్తమానం కాడ ఎవరైతే ఉండగలుగుతారో ఈ వర్తమానమే ఈ భూతకాలానికి కానీ ఈ భవిష్యత్తు కాలానికి కానీ మూలమై ఉందన్నమాట. అంటే వర్తమానంలో అంటూ ఏ కర్మ లేదు, ఏమీ లేదు. అదే వాస్తవమైన జ్ఞానస్థితి. ఎవరైతే ఈ వర్తమానాన్నే బేస్ చేసుకొని ఈ భూతకాలానికి సంబంధించిన ఆ విషయాలను వర్ణించేది కూడా వర్తమానాన్ని అనుసరించి కానీ సాధన కానీ మనం చేసినట్లయితే అక్కడ ఈ భూతకాలం అంటూ ప్రత్యేకత కర్మంటూ లేకుండా ఇక్కడ సహజ సిద్ధంగా ఉండ ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానస్వరూపంగానే ఈ వర్తమానం అనేది, ఈ భూతకాలం అనేది మారిపోవటం జరుగుద్ది. అదేవిధంగా ఈ భవిష్యత్తు కాలం కూడా చేసే క్రియ ఏదైతే ఉన్నదో అది కూడా ఈ వర్తమానం యొక్క జ్ఞాన రూపకంతో కానీ మన రోజు రోజు ఈ సాధన కానీ మనం చేసినట్లయితే తప్పనిసరిగా వాస్తవకంగా ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ జ్ఞానస్వరూపం తప్ప, అంటే ఈ బ్రహ్మస్థితి తప్ప రెండవది లేదు అన్న విషయం అనేది, అనుభవం అనేది తటస్థించటం, తయారవటం అనేది జరుగుద్ది. కాబట్టి అటువంటి సాధన ఏదైతే ఉన్నదో అది సూక్ష్మంగా మనసుతోటి ఈ నిరంతరం ఈ భూత భవిష్యత్తు వర్తమాన మూడు కాలాలు ఏవైతే ఉండయో అక్కడ నిరంతరం వర్తమానంలో ఉండగలిగిన వాడే ఇక్కడ వాస్తవమైన ఎరుక జ్ఞానంలో ఉండగలిగిన సాధకుడు. కాబట్టి ఆ విధంగా అటువంటి సాధన ఏదైతే ఉందో తనకు తానుగా తనలోనే ఉండ సాధన చే ఉండ స్వరూపాన్ని తెలుసుకొని సర్వం అంతకంటే వేరే లేదని అనే జ్ఞానంతో నిలబడగలిగిన వాడే వాస్తవమైన ఈ బ్రహ్మము యొక్క స్థితిని తెలుసుకున్నవాడవుతాడు. ఓం తత్సత్.